మనం ఈశోపనిషత్తులో ఎనిమిది మంత్రాలు చూసాం. ఇప్పుడు తొమ్మిదవ మంత్రం.
Recording in progress.
అంధం అంధం తమః ప్రవిశంతి ఏ విద్యాముపాసతే తతో భూయ ఇవతే తమోయ ఉ విద్యాయాం రతాః. ఇది తొమ్మిదవ మంత్రం. దీనికి అర్థం, అంధం తమః అజ్ఞాన రూపమైన చీకటిని, ప్రవిశంతి ప్రవేశిస్తారు, ఏ ఎవరు, అవిద్యాం అజ్ఞానాన్ని, ఉపాసతే పూజిస్తారో, తతః అంతకంటే, భూయః ఇవ మిక్కిలి అధికమైన, తే వారు, తమః చీకటిలో, ఏ ఎవరు, ఉ విద్యాయాం కేవలమైన జ్ఞాన సంపాదనలోనే, రతాహ ఆసక్తులై ఉంటారు. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. అజ్ఞానంతో కూడిన కార్యాలలో నిమగ్నులై ఉండేవారు మిక్కిలి తమోమయమైన అజ్ఞాన లోకంలో ప్రవేశిస్తారు. విద్య అనబడే బుద్ధి కసరత్తులలో నిమగ్నులై ఉండేవారు అంతకంటే ఎక్కువ చీకటిలో చీకటి లోకంలో ప్రవేశిస్తారు. ఇక్కడ ఈ తొమ్మిదవ మంత్రంలో ఏం చెప్తున్నారు? అజ్ఞానంతో కూడి కార్యాల్లో నిమగ్న అయ్యే వాళ్ళు పరిస్థితి ఏంటి? అజ్ఞాన లోకం అంటే తమో గుణంలో అంధకారంలో ఉన్న లోకాల్లోకి వెళ్తే విద్య అనే బుద్ధి కసరత్తులు అంటే ఆత్మజ్ఞానం ఏమాత్రం లేకుండా మిగతా అన్ని భౌతికమైన విద్యలన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటే వాళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ చీకటిలో ప్రవేశిస్తారు అని చెప్తున్నారు ఇక్కడ. ఈ మంత్రం భాష్యం విద్యా అవిద్యల తారతమ్య పరిశీలన చేస్తుంది. విద్యా అవిద్యల మధ్య తేడా ఏమిటి అనేది చెప్తుంది. అవిద్య లేక అవివేకం నిస్సందేహంగా హానికరమైనదే. prabhupada చెప్తున్నారు, అవిద్య అనేది లేక అవివేకం అంటే బుద్ధి అసలు ఏమాత్రం ఉపయోగించకుండా ఉండడం ఏదైతే ఉందో అది చాలా హానికరమైనది, నిస్సందేహంగా హాని అంటే దానివల్ల నష్టం కలుగుతుంది అని చెప్తున్నారు. కానీ విద్య లేక విజ్ఞానం తప్పుగా గ్రహించబడినప్పుడు లేక పెడత్రోవ పట్టినప్పుడు అంతకంటే కూడా హానికరం. అంటే ఇక విద్య విజ్ఞానం ఇంకా నేర్చుకుని ఉంటే పడు, కానీ అది పెడత్రోవ అంటే పాపకార్యాల్లో నిమగ్నం అవడం, దానివలన పూర్తిగా ఆత్మను పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు ఇంద్రియ భోగం ఇవన్నీ ఎక్కువగా పాపాల్లో నిమగ్నం అయితే ఇంకా దరిద్రం కదా అది, అంటే ఇంకా హానికరం. శ్రీ ఈశోపనిషత్తులోని ఈ మంత్రం ఇతర కాలాల కంటే ప్రస్తుత కాలానికే ఎక్కువగా వర్తిస్తుంది. ఇది చూసినట్లయితే ఇతర కాలం కంటే ఇప్పుడు ప్రస్తుత కాలానికి. ఎందుకని? బుద్ధి కసరత్తులు ఏంటి అంటే ఎవరు? ఈ సైంటిస్టులు. వాళ్ళు బుద్ధి కసరత్తే కదా చేసేది. ఇది చేసి అది కనిపెడదాం, అది చేసి ఇది కనిపెడదాం, ఇవన్నీ చేసి ప్రకృతిని నాశనం చేయడం, దానివలన చాలా పాపాన్ని మూటకట్టుకుంటారు వాళ్ళు, తెలిసి కానీ తెలియక కానీ. అంటే చాలామంది అనవచ్చు వాళ్ళందరూ మంచికే చేశారని, కానీ మంచికి చేసినా అది ఎలా పరిణమిస్తుంది అనేది కూడా చూడాలి. కాబట్టి దాని పర్యవసానం వాళ్ళకే కదా వచ్చేది. కాబట్టి చాలా పాపాన్ని మూటగట్టుకున్నట్టే. ఆధునిక నాగరికత సామూహిక విద్యారంగంలో తగినంత ప్రగతి సాధించినప్పటికీ ప్రజలు పూర్వం కంటే కూడా ఎక్కువ దుఃఖం అనుభవిస్తూ ఉండడమే దానికి నిదర్శనం. కాబట్టి కేవలం ప్రకృతినే కాదు, ఇక్కడ ప్రజలు కూడా ఎక్కువ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనకి ఇప్పుడు మనం అనుకుంటున్నాం అన్ని సదుపాయాలు పెరిగినాయి, మనకి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, విమానాలు రైళ్ళు అన్నీ. అసలు పూర్వం అయితే ఈ విమానాలు లేవు, రైళ్ళు లేవు, ఇంత త్వరగా ఎవరు ఎటు చేరుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం అంతా వెంట వెంటనే తెలుసుకుంటున్నాం. కానీ ఆ వెంట వెంటనే తెలుసుకుంటున్నాం, చేరుకుంటున్నాం, చేయగలుగుతున్నాం అనే దాంతో పాటుగా ఆందోళన, ఆతృత, అశాంతి అనేవి పెరిగిపోతూనే ఉన్నాయి. కానీ అవి ఏమాత్రం శాంతి అనేది లేదు ఇప్పుడు చాలామంది జీవితాల్లో. ఎందుకంటే దానిలో జీవితంలోని ముఖ్య భాగమైన ఆధ్యాత్మిక అంశాన్ని విడిచి భౌతిక అభ్యుదయానికే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతూ ఉంది. కారణం ఏంటి? ప్రస్తుతం ఉన్న ఏదైతే విద్యారంగం, విద్య అది అంతా కూడా ఆత్మజ్ఞానం శూన్యం. ఆత్మజ్ఞానమే కాదు, ఇప్పుడున్న విద్య ఇవన్నీ కూడా కేవలం ఒకే ఒక్క దానికి ఉపయోగపడతాయి, ధన సంపాదన. అంతకు మించి ఇందులో నేర్చుకునేది కానీ, విలువలు కానీ, వినయం కానీ, ఒక మర్యాద, గౌరవం లాంటి సంఘంలో ఎలా మెలగాలి అనేది ఇవి ఏవి కూడా దాదాపుగా తెలియడం లేదు ఎవరికి. విద్యకు సంబంధించినంత వరకు పరమపురుషుడే సమస్తానికి అధిపతి అని, ఈ విషయాన్ని విస్మరించడమే అవిద్య అని మొదటి మంత్రంలో వివరించబడింది. మనం మొదటి మంత్రంలో చూసాం, ఈశావాస్యమిదం సర్వం. అసలు ఆ మంత్రంలో ఏంటి? పరమపురుషుని తెలుసుకోవడమే విద్య, అంటే అత్యున్నతమైన విద్య చెప్పాలంటే. ఇక ఆయన్ని విస్మరించడమే అవిద్య. మానవుడు జీవితానికి సంబంధించిన ఈ విషయాన్ని ఎంతగా విస్మరిస్తే అంతగా అంధకారంలో పడిపోతాడు. ఏది? ఈ మొదటి మంత్రాన్ని వదిలేస్తే ఇంకా అంధకారమే. ఈ దృష్టితో చూస్తే విద్యారంగంలో ప్రగతి సాధించామని చెప్పుకునే భగవద్రహిత నాగరికత భౌతికంగా ఇంతకంటే తక్కువ ప్రగతిని సాధించిన నాగరికత కంటే ఎక్కువ ప్రమాదకరం.
అంటే భౌతికంగా అంటే ఎక్కువ సదుపాయాలు ఇలా లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఏదైతే విద్యారంగం చాలా ఎక్కువగా ఉన్నాం అనుకుంటున్నారో, ఎవరైతే మేము విద్యలో ముందుకెళ్ళాం అనుకుంటున్నారో, అదే సమయంలో వాళ్ళు అక్కడ భౌతికంగా అంటే ధనం కానీ ఇతర సదుపాయాలు ఉండొచ్చు. కానీ అటువంటి అవిద్య లేకుండా భౌతికంగా వెనకబడి ఉన్న వాళ్ళకంటే భౌతికంగా పురోగమించి అక్కడ ఈ అవిద్య ఎక్కువగా ఉంటే వాళ్ళు చాలా ప్రమాదంలో ఉంటారు. కారణం ఏంటి అంటే, ఎందుకు ప్రమాదకరం ఎక్కువ? ఇప్పుడు చూడొచ్చు, వాళ్ళందరూ నాస్తికులు అవుతున్నారు. ఈ అభివృద్ధి వలన ఏం జరుగుతుంది, అందరూ కూడా క్రమక్రమంగా నాస్తికుల సంఖ్య పెరిగిపోతుంది. అంతా మేమే చేస్తున్నాం, మా చేతిలోనే జరుగుతుంది, మేమే అన్నీ చేస్తాం, భగవంతుడు ఎక్కడున్నాడు, అసలు సృష్టికి ఎవడైనా ఉన్నాడా, ఇవి ఏమీ లేవు. కాబట్టి ఇంతకంటే తక్కువ ప్రగతి కొన్ని దేశాల్లో చూడొచ్చు. ఇప్పటికి కూడా ఆఫ్రికా ఇలాంటి దేశాల్లో వాళ్ళ దగ్గర అభివృద్ధి లేకపోయినా నాస్తికత్వం అంత ఉండదు అక్కడ. కనీసం ఏ దేవతో భగవంతుడు ఉన్నాడనే నమ్మకం ఉంటుంది. కారణం ఏంటంటే అది. అందుకని ఇది ప్రమాదకరం. ఇంత అభివృద్ధి అనేది ఇప్పుడు ఏం జరుగుతుందంటే, అభివృద్ధి అంతా కూడా రాక్షస విద్య. చెప్పాలంటే రాక్షస విద్య అంటే కేవలం భౌతిక విద్య. ఇక భగవంతుడు నీతి న్యాయం ధర్మానికి అసలు అవకాశమే ఉండదు. అది నేర్చుకోవడం కానీ నేర్పించడం ఏమి ఉండదు. కేవలం ధన సంపాదన, ఇంద్రియ భోగం. అందుకని అది చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. కర్ములు, జ్ఞానులు, యోగులు అనే మూడు తరగతుల మానవులలో ఇంద్రియ తృప్తి చేకూర్చే వ్యాపారాలలో నిమగ్నులైన వారిని కర్ములు అంటారు. కర్ములు, జ్ఞానులు, యోగులు అనే మూడు రకాల మనుషులు ఉంటే అందులో ఇంద్రియ తృప్తి చేకూర్చి ఇంద్రియ తృప్తి కోసమే ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళని కర్ములు అంటారంట. అంటే ఏదో పని చేయడం, దాన్ని వచ్చిన దాని ద్వారా భోగించడం, అది కర్ములు అంటే. ఆధునిక నాగరికతలో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది పారిశ్రామిక అభివృద్ధి, ఆర్థిక అభ్యుదయం, పరోపకారం, రాజకీయ ప్రగతి మొదలైన పేర్లతో ఇంద్రియ తృప్తి చేకూర్చే వ్యాపారాల్లోనే నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఎక్కువ మంది ఈ కర్ములే ఉన్నారు ఇక్కడ మనం చూస్తే. ఇంకా చెప్పాలంటే మన భక్తుల్లో కూడా కర్మయోగులు అనుకోవచ్చు. నిజానికి అది కర్మయోగి అని కూడా అన అనలేము. కారణం ఏంటంటే కర్మయోగి అని ఎప్పుడు అంటాం, వర్ణాశ్రమ విధానంలో ఉండి మనం పనులు చేస్తూ మన వర్ణాశ్రమ విధానాన్ని ఆచరిస్తూ ఉంటే అప్పుడు భగవంతుడిని స్మరిస్తూ, అంటే అప్పుడప్పుడు భగవంతుడికి అర్పిస్తూ అట్లా ఉంటే కర్మయోగం. మరి ఇప్పుడు ఏ అర్పించే విధానం లేదు, వర్ణాశ్రమ విధానం లేదు, అప్పుడు కర్మయోగి అని కూడా అనలేము. అందుకే చాలా దారుణమైన అత్యవసర పరిస్థితి ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా వర్ణాశ్రమ విధానం లేదు, మనం చేసే ప్రతి పనిలో ఎంతో పాపం ఉంది. అంటే సహజంగా అన్ని పనుల్లో ఎంతో కొంత ఉంటుంది, కానీ చాలా ఎక్కువ అనమాట ఈ కలియుగంలో.
ఈ వ్యాపారాలన్నీ ఇంచుమించుగా ప్రథమ మంత్రంలో వివరింపబడ్డ భగవత్ చింతన విధానాన్ని విడిచి ఇంద్రియ తృప్తి కోసమే కొనసాగుతున్నాయి. ఏదైతే భగవంతుడికి మొదటి మంత్రంలో మనం చెప్పుకున్నాం ఏంటి, ఈశావాస్యమిదం సర్వం అంటే అన్నీ భగవంతుడి నుంచే వస్తున్నాయి, ఆయనకే అర్పించాలి, ఆయన ద్వారానే ఇవన్నీ సాగుతున్నాయి అనేది మర్చిపోయి కేవలం నేను చేస్తున్నాను కాబట్టి నేనే అనుభవించాలి అనే విధంగా కొనసాగుతున్నాయి అని చెప్తున్నారు ఇక్కడ. bagavatgita లో చెప్పబడినట్లు అధమమైన ఇంద్రియ తృప్తి కోసం ప్రయత్నించేవారు మూడులు లేక గాడిదల వంటి వారు. ఏడో అధ్యాయం పద పదిహేనవ శ్లోకం, నమాం దుష్కృతినో మూఢ ప్రపద్యతే అని కృష్ణుడు చెప్తున్నాడు. మూడులు లేక గాడిదల వంటి వారు అని చెప్తున్నారు ఇక్కడ prabhupada. ఎవరైతే అధమైన ఇంద్రియ తృప్తి కొరకే అంటే జీవితంలో వాళ్ళు ఎంతసేపటికి కూడా డబ్బు డబ్బు ఎందుకు ఇప్పుడు ఈ రోజుల్లో, ఇప్పుడు అందరూ కూడా మూడులు అంటే లేక గాడిదలు ఇప్పుడు ఎందుకని మనం అందరం అలాగంటే ఎంతసేపుకి ఇంద్రియ తృప్తి, అందరూ డబ్బు డబ్బు కోసం, డబ్బు ఎందుకు ఇంద్రియ తృప్తి కోసం, ఇంక వేరే ఏం లేదు. ఇంకా మహా అంటే ఇంకా ఇంకేమైనా ఉందంటే నేను గొప్పవాడిని అవ్వాలి, నన్ను అందరూ కీర్తించాలి, సీఎం పిఎం లేదా ఒక నాయకుడిగా ఒక సంస్థకో ఇంకెక్కడో. ఇది గాడిద మూఢత్వానికి చిహ్నం, మూర్ఖత్వానికి చిహ్నం ఏంటంటే గాడిద అంట. అందుకని ఇక్కడ prabhupada గాడిదతో పోల్చడం జరిగింది. ప్రయోజనం లేని ఇంద్రియ తృప్తి కోసమే ప్రయత్నించేవారు శ్రీ ఈశోపనిషత్తును అనుసరించి అవిద్యనే పూజిస్తున్నారు. ఎవరైతే ఇంద్రియ తృప్తి కోసమే ప్రయత్నిస్తూ ఉన్నారో అప్పుడు వాళ్ళందరూ కూడా అవిద్యను మాత్రమే పూజిస్తున్నారు అని అర్థం అట. కాబట్టి మనం అందరం కూడా దేన్ని పూజిస్తున్నాం? అవిద్యనే పూజిస్తున్నాం. విద్యా ప్రగతి పేరిట ఈ విధమైన నాగరికతను పెంపొందించడంలో తోడ్పడేవారు అధమమైన ఇంద్రియ తృప్తి కృషిలో నిమగ్నులైన వారి కంటే కూడా ఎక్కువ హానిని కలిగిస్తారు. కాబట్టి ఈ విద్య పేరుతోటి ఈ అవిద్యని పెంపొందించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అవిద్యని పెంచి నాస్తికత్వాన్ని పెంచే పెంచేవాళ్ళు ఇక ఇంద్రియ తృప్తిలో నిమగ్నమైన వాళ్ళకంటే కూడా దారుణం. ఎందుకని ఈ విధంగా నాస్తికత్వం ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి, రాక్షస గుణాలు. కనీసం ఇంద్రియ తృప్తి ఇంద్రియ తృప్తి కోసం ప్రయత్నించే వాళ్ళు కనీసం అంటే శాస్త్రబద్ధంగా అయినా ఇంద్రియ తృప్తి చేయొచ్చేమో, కానీ వీళ్ళు అసలు శాస్త్రాన్ని కూడా వదిలేసి పూర్తిగా శాస్త్రానికి విరుద్ధంగా అసలు భగవంతుడు నమ్మకుండా ఉంటే ఇది చాలా ఎక్కువ ప్రమాదం కదా. అందుకని ఇది చాలా ఎక్కువ, ఇది మంచిది కాదు. ఏది అవిద్య విద్య ప్రగతి పేరిట నాగరికతని పాడు చేస్తున్నారు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వా అది చాలా ప్రమాదం.
దైవచింతన లేని మానవుల అభివృద్ధి త్రాచుపాము పడగ మీద ఉండే అమూల్య మణిలాగా మిక్కిలి ప్రమాదకరమైనది. ఎందుకని తాచుపాము పడగపైన ఉండే మణి అంటే ఏమిటి? తాచుపాములోని విషమే పడగపైకి వచ్చి వచ్చి అది మణిలాగా మెరుస్తుంది అంతే. అదేదో ప్రత్యేకంగా మణులు రావు. కాబట్టి ఎందుకని అంటే మణి ఉన్నది పాము అంటే అర్థం విషం విపరీతంగా ఉందని అర్థం దాని దగ్గర. కాబట్టి ఇక్కడ ఏదైతే దైవచింతన లేని మానవుల విద్యాభివృద్ధి త్రాచుపాము పడగ మీద ఉండే మణిలాగా ప్రమాదకరం. ఆ మణి ఉంటే మణి ఉన్న పాము అంటే చాలా ప్రమాదకరమైన పాము అని అర్థం. అమూల్యమైన మణి ధరించిన సర్పం ఎటువంటి భూషణం లేని దానికంటే కూడా ఎక్కువ ప్రమాదకరం. ఎందుకు ప్రమాదకరం? ఎందుకంటే దానిలో విషం చాలా ఎక్కువ ఉంది, అది కానీ కాటేస్తే వెంటనే క్షణాల్లో మరణిస్తారు మనిషి, అందుకని ప్రమాదకరం. అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ అవిద్య పేరుతోటి విద్య పేరుతోటి అవిద్యని, అమానుషత్వం ఇవన్నీ కూడా పూర్తిగా గేదె అదే గాడిదల్లాగా తయారు చేస్తున్నారు కదా మనుషుల్ని, అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనిషి గాడిద అయిపోతాడు. ఇప్పుడున్న విద్యలో ఎవరైనా చేస్తారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా గాడిదలు అయ్యే అవకాశం ఉంది. కారణం ఏంటంటే కేవలం ఇంద్రియభోగం కోసమే వీటన్నింటిని ఉపయోగిస్తున్నారు. కాబట్టి మనిషిగా ఉన్న మనకి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి ఈ సృష్టిలోని, అంటే సృష్టి ఎందుకుంది ఏమిటి ఇవన్నీ తెలుసుకొని మసలుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అవన్నీ వదిలేసి వర్ణాశ్రమ విధానాన్ని అన్నీ వదిలేసి పూర్తిగా నాస్తికత్వంలో పడిపోయి కేవలం ఇంద్రియభోగం కోసం ఉంటే మరి ఇంకా అది అంతకంటే ప్రమాదకరం ఇంకేముంది. హరిభక్తి సుధాదయలో దైవచింతన లేని మానవుల విద్యాభ్యుదయం శవాలంకరణతో పోల్చబడింది. కాబట్టి ఏది విద్య ఇవన్నీ ఉన్నాయో దైవచింతన అంటే భగవంతుడి ఆలోచన కానీ భగవంతుడి గురించి శోధన కానీ అసలు ఏమీ లేకుండా విద్యాభ్యుదయం అంతా కూడా శవాలంకరణ అంటే శవానికి అలంకరించిన లాంటివి అనమాట. ఇతర దేశాలలాగే భారతదేశంలో కూడా దుఃఖిస్తున్న బంధువుల తృప్తి కోసం శవాన్ని అలంకరించి ఊరేగించే ఆచారం ఉంది. కాబట్టి బంధువుల తృప్తి కోసం పక్కన వచ్చిన వాళ్ళు అందరూ ఏం చేస్తారు, ఒక పూలమాల కొనుక్కొస్తారు, పూలన్నీ విసురుతారు, అన్నీ హడావుడి అగరబత్తి ఇవన్నీ కూడా ఏదో చేస్తుంటారు అన్నమాట. అంటే దీని నిజానికి ఇవన్నీ అవసరం లేదా అంటే నిజానికి అది పెద్దగా ఏం అవసరం, పూలమాలలు ఇవన్నీ ఏం అవసరం లేదు, మామూలుగా చేసుకోవచ్చు కూడా. కానీ ఒక హడావుడి. ఇంకా ఈ మధ్య ఏం చేస్తున్నారు, టపాసులు కాల్చడం ఇవన్నీ కూడా పెంచేశారు. ఎందుకని హడావుడి అనమాట, ఏదో జరుగుతుందని. కాబట్టి ఇదంతా కూడా శవాలంకరణ లాంటిదే. ఏది భగవంతుడికి సంబంధించిన ఆత్మజ్ఞానం కానీ ఆత్మకి సంబంధించిన ఎటువంటి సాధన ఎటువంటి పురోగతి లేని సంస్కృతి నాగరికత కానీ ఇవన్నీ కూడా శవాలంకరణే. ఈ విధంగానే ఆధునిక నాగరికత భౌతిక జీవితానికి సంబంధించిన దుఃఖాలను మరుగుపరచడానికి ఉద్దేశింపబడిన అతుకుల బొంత వంటి వ్యాపారం.
ఈ భౌతిక దుఃఖాలను మరుగుపరిచి మభ్యపెట్టేది అన్నమాట ఈ ఆధునిక నాగరికత. అతుకుల బొంత లాంటిది. తాత్కాలిక సుఖాలను చూపించి జీవితం యొక్క నిజమైన సమస్యల్ని దాచేసి అతుకుల బొంత, బొంత కూడా బాగుందంటే ఏం లేదు, అది పూర్తిగా చినిగిపోయి ఎప్పుడు నాశనం అవుతుందో తెలియదు. అందుకే అతుకుల బొంత లాంటి వ్యాపారం ఇదంతా. ఈ వ్యాపారాలన్నీ ఇంద్రియ భో ఇంద్రియ భోగ తృప్తి కోసమే ఉద్దేశించబడ్డాయి. మరి ఇవన్నీ కూడా దేనికోసం? ఇంద్రియ తృప్తి మాత్రమే ఉద్దేశం. ఇప్పుడు ఆధునిక నాగరికత, ఇప్పుడు కూడా దేశంలో ప్రజలందరూ నాయకులందరూ ఏంటి, మన ఆర్థిక అభివృద్ధి, మన దేశం ఇప్పుడు ఐదో స్థానం పదో స్థానంలో ఉంది మన దేశం ప్రపంచంలో ఆర్థిక అభివృద్ధిలో అంటే అర్థం ఏంటి? అక్కడ బాగా ధనం ఉంది, ధనం ఉంటే బాగా ఆహార నిద్ర భయమైదనం చేసుకోవచ్చు, దాని గురించి ఎక్కువ చెప్తున్నారు. కానీ మన సంస్కృతి చాలా విలువైనది, జనులందరూ శాంతిగా ఉన్నారు, ఇక్కడ మన దేశంలో గొడవలే లేవు, అత్యాచారాలు లేవు అని ఎవడో మాట్లాడడు. మనం చూసినట్లయితే మానసిక ఆందోళనలు ఉన్నవాళ్ళు, అత్య అది వ్యభిచారం, జూదం ఇలాంటివి, తర్వాత అత్యాచారాలు, అనాగరికత, రౌడీయిజం, గూండాయిజం ఇవన్నీ కూడా అన్ని దేశాల్లో ఉన్నాయి. ఎక్కడైతే ఆర్థిక అభివృద్ధి అంటున్నారో అక్కడ కూడా ఉన్నాయి. మరి వాటి గురించి ఎవరో మాట్లాడరు. నిజంగా శాంతి సుఖంగా ఉండడం అంటే అది, అవి లేకుండా ఉండడం. అంతేగాని కేవలం డబ్బుంది ఇంద్రియ భోగం చేస్తున్నాం, కానీ ఎప్పుడు చేస్తామో తెలియదు, ఎప్పుడు మాన మానసికంగా ఎప్పుడు శాంతంగా ఉండడం, సుఖం ఉండదు, కేవలం తాత్కాలిక క్షణిక సుఖం మాత్రమే ఉంటుంది. అది ఎందుకు ఉపయోగం లేదు. కానీ ఇంద్రియాలను మించి మనస్సు ఉంది, మనస్సును మించి బుద్ధి ఉంది, బుద్ధిని మించి ఆత్మ ఉంది. ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధి. అలాగా మనకి చూసినట్లయితే bagavatgita లో కృష్ణుడు కూడా చెప్తున్నాడు, దీనికి సంబంధించి ఒక శ్లోకం ఉంది. కాబట్టి మా ఇంద్రియాల కంటే మనస్సు, మనసు కంటే బుద్ధి, బుద్ధిని మించింది ఆత్మ. అందుచేత నిజమైన విద్య యొక్క లక్ష్యం ఆత్మ సాక్షాత్కారం, అనగా ఆత్మ యొక్క ఆధ్యాత్మిక విలువల అనుభూతి అయి ఉండాలి. అది నిజమైన విద్య అంటే. నిజమైన విద్య, విద్య దదాతి వినయం. విద్య ఏమి నేర్పిస్తుంది? వినయాన్ని కూడా నేర్పిస్తుంది. అలాంటి అనుభూతికి దారి చూపించని ఏ విద్య అయినా అవిద్యగానే పరిగణించాలి. అలాంటి అవివేకంతో కూడిన విద్య వలన మానవుడు అవివేకమనే అంధతమో లోకానికి చేరుకుంటాడు. కాబట్టి అవివేకంతో కూడిన విద్య వలన చివరికి ఎక్కడికి వెళ్తాడు? అవివేకం అనే అంధలోకానికి. అంటే అంధలోకం అంటే ఏం లేదు, నరకానికి వెళ్తారని అర్థం. అంధలోకం అంటే పూర్తిగా అక్కడ ఆ తమో అంధలోకం, తమస్సు, చీకటి, ఇంకా నరకయాతనలు, ఇవన్నీ ఎప్పుడు ఎటు నుంచి ఏం పుడుతుందో ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఎందుకంటే మనం పూర్తిగా భగవంతుడిని ఆత్మని విస్మరించాం కనుక మనకు ఆ లోకంలో కూడా చీకటిలో ఉండి ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా నిరంతరం యాతన అనేది ఉంటుంది, దీర్ఘకాలం, చాలా కాలం ఉంటుంది. అది harekrishna. ఇంతటితో ఆపుతున్నాను, తిరిగి రేపు చెప్పుకుందాం. ఇది ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. ఓకే. ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.